దేవ్, జై మా అఘోరకాళి. నేను మీ అఘోరి రఘుస్వామి. ఎట్ ప్రజెంట్ వచ్చేసి మనం the black magic, black magic అని అంటే మన తెలుగులో బాణామతి మరియు చిల్లంగి, డూడు రకరకాలుగా పిలవడం జరుగుతుంది. ఈ బ్లాక్ మ్యాజిక్ అనేది ఈ చేతబడికి సంబంధించినటువంటి ఒక విలేజ్ ఉంది. అంటే ప్రపంచంలోనే ఏదైతే ఈ బ్లాక్ మ్యాజిక్, ఈ చేతబడికి సంబంధించినటువంటి మంత్ర విద్య పుట్టిందో దాన్ని అస్సాంలోని మయాంగ్ అని చెప్పేసి ఆ విలేజ్లోనే పుట్టడం జరిగింది. సో దాన్ని వచ్చేసి మనం అస్సాంలో ఇప్పుడు మయాంగ్ వచ్చేసి విజిట్ చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ బ్లాక్ మ్యాజిక్ ఎట్లా పుట్టింది, దీనికి ఎట్లా నడిపించే వాళ్ళు అనేది నేను మీకు పూర్తి డీటెయిల్స్ నేను తెలియజెప్పదలుచుకున్నాను. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది వచ్చేసి మనకు డీర్, జింక యొక్క ఒరిజినల్ జింక యొక్క స్కల్ ఇది. ఇది జింక యొక్క స్కల్. ఇక్కడ వచ్చేసి వాటర్ బఫెలో, వాటర్ బఫెలో యొక్క స్కల్ ఇది. వాటర్ బఫెలో యొక్క స్కల్ ఒరిజినల్, ఇదంతా ఒరిజినల్ అండి. సో మనకి ఇంకొక విధంగా చెప్పాలి అని అంటే మయాంగ్ని వచ్చేసి విశ్వవిద్యాలయంగా పిలుస్తారు. అని అంటే ప్రపంచంలోనే, అంటే వరల్డ్లో, ఈ భూప్రపంచంలోనే మంత్ర విద్య పుట్టిందైతే ఎక్కడైతే ఉందో దాన్ని ఓన్లీ మయాంగ్ అని చెప్పేసి పిలవడం జరుగుతుంది. మీరు గూగుల్లో కానీ వికీపీడియాలో కానీ సెర్చ్ చేసుకోవచ్చు, what is the Mayong, Mayong దేనికి క్యాపిటల్, క్యాపిటల్ అని చెప్పేసి మీరు గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ ఎక్కడ కొట్టినా కూడా మీకు ఖచ్చితంగా black magic capital is Mayong village Assam అని చెప్పేసి రావడం జరుగుతుంది. ఎందుకు అని అనేది ఇక్కడ పూర్వకాలము ఒక 80 సంవత్సరాల క్రితం, ఒక 80-70 సంవత్సరాల క్రితము ఇక్కడ నరబలిలు కూడా జరిగేటివి. నరబలిలతో పాటు ఒక వ్యక్తి ఈ విలేజ్లోకి ఎవరైనా బయటి వ్యక్తి రావడం జరిగింది అనుకోండి, ఆ వ్యక్తిని వీళ్ళు జంతువుల లెక్క కూడా మార్చే క్రియ అనేది వీళ్ళ దగ్గర ఉంది. సో ఇప్పుడు మనం వచ్చేసి మయాంగ్ మ్యూజియంలో ఉన్నాము. అంటే వీళ్ళు ఒక 80 సంవత్సరాలు, ఒక 80 ఇయర్స్ బ్యాక్, ఒక 70 ఇయర్స్ బ్యాక్ ఏవైతే వీళ్ళు ఆ క్రియకు సంబంధించి యూజ్ చేయడం జరిగిందో దాన్ని మనం ఇక్కడ ఈ మ్యూజియంలో వీళ్ళు భద్రపరచడం జరిగింది. ఈ మ్యూజియంలో భద్రపరచడం జరిగింది. ఈ మ్యూజియంలో ఏదైతే ఉందో అవన్నీ ఆ కాలం సంబంధించినటువంటి. అట్లనే ఇక్కడ బ్లాక్ మ్యాజిక్ అనేది 100% ఈ విలేజ్లో ఖచ్చితంగా వస్తుంది, ప్రతి ఒక్కరికి వస్తుంది.
అండ్ ఆ బ్లాక్ మ్యాజిక్ని ఎట్లా న్యూట్రలైజ్ చేస్తారు, దాన్ని ఎట్లా నార్మల్ చేయడం అనేది కూడా వీళ్ళకు వచ్చు. అండ్ ఇంకొకటి, మనం చాలాసార్లు వింటూ ఉంటాం, వశీకరణం సంబంధించినటువంటిది కానీ, ఒక వ్యక్తిని మనం మంచాన పడేటువంటిది కానీ, ప్రతి ఒక్కటి వీళ్ళకి తెలుసు. ఇక్కడ ఏ మూలిక ఇస్తే వాళ్ళకి ఏం జరుగుతుంది అవతల వ్యక్తికి అనేది వీళ్ళకి తెలుసు. ఈ ఏదైతే మయాంగ్ యొక్క విలేజ్ ఉందో, ఈ మయాంగ్ యొక్క విలేజ్ నుంచి వెళ్ళే మనకు ప్రతి ఒక్క బ్లాక్ మ్యాజిక్ మంత్రం అనేది పుట్టడం జరిగింది. ఇప్పుడు మన లోకల్లో అంటే మన తెలంగాణ కావచ్చు, ఏపీ కావచ్చు, కేరళ, యూపీ, ఎక్కడ పంజాబ్ అయినా ఎన్ని స్టేట్లలో ఉన్నా కూడా ప్రతి ఒక్క మంత్రం వాళ్ళు నేర్చుకున్నది ఇక్కడ నుంచి వెళ్ళి ఉద్భవించిందే, ఇక్కడ నుంచి వెళ్ళి ఉద్భవించిందే ఆ మంత్రం. సో మనం ఇక్కడికి ఫస్ట్ టైం కాదు రావడం, 3 ఇయర్స్ నుంచి మనం రెగ్యులర్గా రావడం జరుగుతుంది. బట్ ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇంకొకటి, వీళ్ళు ఏదైతే నరబలిలు ఇవ్వడం జరుగుతుందో దానికి సంబంధించినటువంటి ఇప్పుడు నేను మీకు చూపించదలుచుకున్నాను.
तो देखिए गुरुजी, जो इससे जो हम लोग बोला था, जो मायंग में जितना तंत्र मंत्र का देने के लिए, तो गुरुजी इतना तंत्र साधक लगेगा, तो साधना से कोई काम नहीं। तो इसीलिए हम लोग का गांव में बूढ़ा मायंग एक पहाड़ था, पहाड़ का सामने एक हर गौरी मूर्ति केसाई खाईती थान था। इसी से वो जो दाव है ना, उसका दाव का नाम दिया था डाखर।
దాఖోర్.
ये दाव से तो 150 साल पहले बलि दिया था। तो कोई किसी से बलि दिया, किसी से नहीं दिया, तो वो हम सुना जे बलि वो ये दाव से दिया था। तो ये है बलि काटने के लिए दाव का नाम है डाखर।
డాకోర్. అయితే గురుజీ గారు వచ్చేసి మనకి ఏం చెప్తున్నారు అని అంటే, ఒక లగ్భగ్ 150 years back, 150 years back ఇక్కడ ఒక పహాడ్ ఉందంట. ఆ పహాడ్ దగ్గర నరబలి ఇవ్వడం జరిగింది. ఆ నరబలులు అనేది ఈ స్కోర్స్ ఉన్నాయి వీటిని, దీన్ని ఈ ఆయుధాన్ని ఏమంటారంటే ఢాకోర్ అని చెప్పేసి పిలవడం జరుగుతుందంట. ఈ ఢాకోర్తోనే వాళ్ళు నరబలి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ మ్యూజియంలో దీన్ని భద్రపరచడం జరిగింది. సో
नमस्कार, हमारा नाम करुणानाथ।
ठीक है।
इसलिए आप लोग जो म्यूजियम में आया था, अभी तो हम लोग को वो जो म्यूजियम में का बारे में, हम लोग का ये गांव का नाम है राजा मायोंग।
ठीक है। ठीक है।
राजा मायोंग से तंत्र मंत्र भी होता है।
ओके।
तो कोई आदमी कोई इलाज करने के लिए कोई भूत प्रेत लगेगा, कोई स्नेक काट देगा, उसको ट्रीटमेंट कर सकते हैं, कुत्ता भी काट देगा, उसको ट्रीटमेंट करने के लिए हमारा अभी तिलक हजरिका जी अभी भी मिल सकते हैं।
ठीक है।
तो स्नेक बाइट के लिए बहुत फेमस था।
ठीक है।
तो हम लोग का इसी से देखा था जो अभी वो जो शचीन्द्र नाथ बेज जटाधारी, तो मर गया है।
ठीक है।
वो पहले इतना पावरफुल था जो आदमी को टाइगर व वो कुछ बनाता था वो।
ठीक है।
अभी भी, अभी नहीं है।
ठीक है।
तो अभी वो मर गया है।
ठीक है।
तो वो जो जंगल का, हाँ, जो क्या टाइगर है ना?
टाइगर।
टाइगर, हाँ। जंगल में टाइगर में था, वो जो उसका मंत्र से टाइगर को बांध सकते हैं।
ठीक है, एक एक మినిట్.
इतना पावरफुल था।
సో వీళ్ళు వచ్చేసి ఇక్కడ మ్యూజియంకి సంబంధించి, మయాంగ్కి సంబంధించిన వాళ్ళు. వీళ్ళు ఏం చెప్తున్నారు అని అంటే, ఇక్కడ విలేజ్లో మనం ఏదైతే ముందు చెప్పామో, ఇక్కడ మంత్రాలు, తాంత్రికాలు, ఈ బ్లాక్ మ్యాజిక్ సంబంధించి ఇక్కడ జరుగుతాయి. ప్లస్ వాటి నుంచి ఏదైతే మన
वो जो तंत्र मंत्र का बुक से, हाँ, जितना देखा था, हाँ, तो ये तंत्र मंत्र का बारे में बहुत पावरफुल वो था।
ठीक है।
उसका नाम सुराबेश था।
सुराबेश।
हमारा गांव में इतना पावरफुल था जो मंत्र से, तो गुवाहाटी से टाइगर एक था, तो उसको बोलो जे आता एक गुवाहाटी में टाइगर था।
हाँ। हाँ।
तो उसको ये मुक्सा है ना, मुक्सा से इसी से वो दो फूक मार, एक फूक मार दे दिया, तो गुवाहाटी से टाइगर बंद।
गुवाहाटी से टाइगर बंद हो जाता।
टाइगर बंद जाएगा। तो वो सात आदमी है ना, उसी से, वो सात आदमी को उसको टाइगर आने के लिए भेज दे देगा।
ठीक है।
उस टाइम में क्या करेगा, तो मस्टर्ड ऑयल है ना, तो थोड़ा से वो जार दे देगा, मंत्र से जार दे देगा, तो उसी से ये मस्टर्ड ऑयल इसी को ऐसा लगेगा तो टाइगर को आदमी को नहीं देख पाएगा।
ठीक है।
तो इसी से तो कान के पकड़ से लोई आएगा तो वो उसका साथ दे देगा। ऐसा ही है अभी भी।
टाइगर का बंद क्यों कर लिया? क्यों करने का क्या है? किस वजह से किया?
किसी के जो टाइगर तो आदमी आदमी को खाना खाता था, है कि नहीं?
खाता। हाँ।
तो इसीलिए वो जो गुरु, हम लोग का गुरु।
गुरु का नाम क्या है?
गाय, गाय, गाय।
गुरु का नाम, जो मंत्र पढ़ता है,
वो उसका नाम सुराबेश था।
सुराबेश।
इसी से सब हिस्ट्री लेख
ठीक है. అయితే ఈ గురూజీ గారు వచ్చేసి సురాబేజ్ తన పేరు. తను ఏమైతే చెప్తున్నారు అని అంటే ఇప్పుడు మనకు హిందీలో చెప్పడం జరిగింది. సురాబేజ్ గారు ఒక టవల్ని ఇట్లా చుట్టేసి, ఇట్లా ముడి వేసేసి, అతను ఒక మంత్రం చదివేసి ఉఫ్ అని ఊదడం ద్వారా అది ఎంత దూరంలో ఉన్నటువంటి టైగర్ అయినా కూడా ఆ టైగర్ అనేది ఇట్లా మీరు ఒకసారి చూడొచ్చు, ఇట్లా బంధించడం అనేది జరుగుతుంది. అంటే అది దాన్ని ఒక మంత్రంతో బంధించేశాక తనకు సంబంధించిన వ్యక్తులను తను ఆ టైగర్ని తీసుకురావడానికి పంపిస్తారు. ఆ టైగర్ని పంపించడానికి తీసుకొచ్చినప్పుడు, ఏదైతే టైగర్ ఉంది కదా, ఆ టైగర్ని తీసుకురావడానికి పంపించినప్పుడు ఆ టైగర్ తీసుకొచ్చే వ్యక్తులకు మస్టర్డ్ ఆయిల్ అంటే ఆవాల నూనెను పూర్తిగా ఒక మంత్రం చదివి వాళ్ళ యొక్క బాడీకి పూయడం ద్వారా ఆ మనుషులు అనేది ఈ టైగర్కి కనిపించకుండా జరగడం జరుగుతుంది. అప్పుడు వాళ్ళు వెళ్ళి ఆ టైగర్ని తీసుకుని వస్తారు. నేను అడిగాను, టైగర్ని బంధించాల్సిన అవసరం ఏముంది అని అంటే, విలేజ్ మీద పడేసి జనాలను అవి క్రూర మృగాలు కాబట్టి చంపడం జరుగుతుంది. దానివల్ల అట్లా మంత్రాలు వేసి వాటిని బంధించి వాటిని మళ్ళీ అడవిలో వదిలేయడం జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. జరిగింది. ఇప్పుడు ఈ మ్యూజియంలో దీన్ని భద్రపరచడం జరిగింది. సో అదండి మయాంకి సంబంధించిన విషయాలు, బ్లాక్ మ్యాజిక్ సంబంధించిన విషయాలు. హరహర మహాదేవ్, జై మా అఘోరకాళి. నేను మీ అఘోరి రఘుస్వామి. మహాదేవ్.